పరిస్థితి తెచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంది అని అడుగుతున్నాం ఏం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసేసి వాళ్ళు పనికిరారు కాబట్టి హిజ్రాల్కి అడుగుతున్నాం మా అక్క చెల్లెళ్ళని తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావా అని ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడి మీద మీకు దమ్ము లేదు కాబట్టి భయపడ్డారు కాబట్టి హిజ్రాలు పంపిస్తారా సిగ్గుందా మీక అడుగుతున్నా పార్టీ పేరు మారుస్తారా యువజన సామరిక సాం ఏందా యువజన శ్రామిక హిజ్రాల్ పార్టీ అని చెప్పి మీరేమన్నా పేరు పెట్టుకుంటారా నడుతున్నాం ఇదా మీ పార్టీ పరిస్థితి సిగ్గుందా మీక నడుతున్నాం ఇంకోటి కూడా చెప్తున్నా నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఇంకా మూడు నెలల్లో బ్రహ్మాండంగా కాపురాలు చేసుకోండి దాని తర్వాత చీరలు గాజులు మల్లెపూలన్నీ మేమే ఇస్తాం మిమ్మల్ని అందరినీ హిజ్రాల్ గా డిక్లేర్ చేసి మీరు మా హిజ్రా అక్క చెల్లెళ్ళతో మీరు బ్రహ్మాండంగా తిరగచ్చు అని కూడా నేను మనవి చేస్తున్నా ఇప్పుడు కన్నా మారండి రాజశేఖర్ రెడ్డి పొరువు తీయొద్దు పెద్ద ఆయన తీయొద్దు హిజ్రాల్ నేంద్ర తీసుకొని వచ్చేది ఎదవల్లారా ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని బాగా మెక్కి ఒళ్ళంతా బలిసి ఒక్కొక్క నా కొడుక్కి వచ్చి మీ పార్టీ కోసం పోరాడి దమ్ము లేదు మీక డబ్బులు ఇచ్చి పంపిస్తారా యాద వల్లారా ఏం బ్రతుకులు మీ డబ్బు సంపాదిస్తే కాదురా రే తెలుగుదేశం కార్యకర్తలను చూసి ధైర్యము దమ్మిందే ఏందో తెలుసుకోండి అని కూడా మీకు అందరికీ చెప్తున్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నాం ఇంత దిగజారిడు పనికి రాకూడదు పనికి రాదు హాఫ్ టికెట్ నేనేదో హాఫ్ టికెట్ అనుకున్నాను అనుకో మీ పార్టీ వాళ్ళు కూడా అదే అందరు అదే రూట్ లో పోతే అట్ట కాబట్టి ఒకటే చెప్తున్నాం పోరాడతారా కొట్టుకుంటారా నరకతారా సంపతారా మొగతనంలో మొగోళ్ళుగా రాండి అని పిలుపునిస్తున్నాం థ్యాంక్ యూ